నమస్కారం అండి. ఈరోజు కథ ఈ సంసారాన్ని మరి నేను ఈదలేను. రోజుకి నాలుగు సార్లైనా పార్వతమ్మ అనుకునే మాట ఇంతకు పూర్వం పైకనేది ఇప్పుడు తనకి మాత్రమే వినపడేటట్టు అంటోంది. అలవాటు పడ్డాడు కాబట్టి ఆమె హావభావాల్ని బట్టి ఆమె అనుకునే మాటల్ని గ్రహించగలుగుతున్నాడు భర్త కామేశం. ఆమె ఆ మాటల్ని పైకి అన్నప్పుడు అనేవాడు, ఇది భావసాగరం పార్వతి, ఈదక తప్పదు. మీకే మీరెన్ని మాటలైనా చెప్తారు. వాలు కుర్చీలో కూర్చొని పేపర్ చదువుతూ నాలుగు సార్లు కాఫీ తాగుతూ ఉదయం నాలుగు గంటల నుండి గానుగెద్దులాగా రాత్రి పదకొండు వరకు విశ్రాంతి లేకుండా వంచినడు మెత్తడానికి కూడా నోచుకోకుండా నే పడుతున్న యాతనలు ఎవరికి తెలుస్తాయి? దేనికైనా హద్దుంటుందంటారు. నా విషయంలో అది కనబడడం లేదు. కోడల్ని అనడానికి వీల్లేదు. పిల్లల్ని భర్తని నిద్రలేపి వాళ్ళ అవసరాలు చూసి వాళ్ళని బయటికి పంపడానికే దానికి టైం సరిపోవడం లేదు. ఇక అమ్మాయి ఉందంటే ఎంతసేపు దానికి కంప్యూటరు, సెల్లు, చదువంటూ మోపెడు వేసుకొని అటు ఇటు తిరగడానికే సరిపోతుంది. పైగా దాని అవసరాలన్నీ నేనే చూడాలి. అదెక్కడా ఇదెక్కడా అని అరుస్తుంది. అప్పుడే అది ఇంజనీర్ అయిపోయినట్టు. నాకు వంటిల్లే పుస్తైపోయింది. ఓ గుడి లేదు, ఓ గోపురం లేదు. ఇలా ఆమె మాటలు సాగుతూ ఉంటే అర్థం చేసుకున్న కామేశం, కూరలు తరిగి పెట్టనా, పాలు మరగబెట్టనా, ఇంకా ఏమైనా పనులుంటే చెప్పు అనేవాడు. వద్దు స్వామి, మీరేం చేయొద్దు. పురుగులు పుచ్చులు చూడక కూరలు తరిగేస్తారు. పాలు పొంగిపోయేంత వరకు మీకు ఆ ధ్యాసే ఉండదు. తిరిగి అవన్నీ నేను చూసుకోవాలి. అయినా ఇంతమంది ఆడవాళ్ళు ఉన్నప్పుడు మీకు ఆ పనులెందుకు? కోడల్ని కూతుర్ని అంటుందని అతనికి తెలుసు. చెప్పినా వాళ్ళు చేయరని తెలుసు. అయినా అమ్మకి పనుల్లో కాస్త సాయం చేయరాదటే అంటాడు కూతురు సుమతో. నాకు అవదండి నాన్నగారు, నాకు అసలే బోలెడు కాలేజీ వర్క్ ఉంది. ఆవిడ గారికి చెప్పి చేయించుకోమనండి. టీవీ చూడడం, పుస్తకాలు చదవడం తప్ప ఆవిడ గారు చేసే పనులు ఏమున్నాయట అంటుంది నిర్మోహమాటంగా. ఇక ఆమె స్నానానికి లేచి కాలేజీకి వెళ్ళేంత వరకు అన్నీ అందిస్తూ సనుగుడు భరిస్తూ వంటింటికి కూతురు గదికి పరుగులు వేయాల్సిందే. ఏది తక్కువైనా కథాకళి నాట్యం చేస్తుంది. కోడలు రాజేశ్వరి పనుల్లో కలగజేసుకోదు కానీ మీరు సుమని మరీ ముద్దు చేస్తున్నారు అత్తయ్య, పెళ్ళై అత్తవారింటికి వెళ్ళాల్సిన పిల్ల పెరిగేది ఇలాగేనా అని అంటుంది. ఈ మాటల్ని సుమగాని విన్నదంటే ఆ రోజు ఆ ఇంట్లో భీకర యుద్ధమే. కూతుర్నేం అనలేదు, కోడల్ని ఏం అనలేదు. ఆమె తన తమ్ముడి కూతురు, పైగా తల్లి లేంది. సుమ లేనప్పుడు పార్వతమ్మ అంటుంది, ఒక వయసు వచ్చిన తర్వాత ఎవరి బాధ్యతలు వాళ్ళు తెలుసుకోవాలి అని. ఇటీవల ఆమె మాటలు కొత్త రాగంలోకి మళ్ళాయి. ఈ నరకంలో ఉండడం కన్నా ఎక్కడికైనా పారిపోవాలనుంది అంటూ.
ఆమె మాటలు అర్థం చేసుకున్న కామేశం, ఎక్కడికి పోదామంటావు చెప్పు అనేశాడోసారి. పోదాం పోదాం అంటారేమిటి? పోదాం అనుకుంటుంది నేను, మీకే? మీరిక్కడే ఉండండి. కూతురు కోడలు మిమ్మల్ని బంగారంలా చూసుకుంటారు. నా ముఖం చూస్తేనే ఎవరికీ పనిచేయ బుద్ధి పుట్టదు అంది. కామేశం కాసేపాగి ఆమె ముఖంలో ఆవేశం తగ్గిన తర్వాత, ఎప్పుడైనా ఎక్కడైనా ఇన్నేళ్లలో మనం విడివిడిగా ఉన్నామా చెప్పు అన్నాడు లాలనగా ఆమె ముఖంలోకి చూస్తూ. నిజమేలేండి, ప్రాణం విసుగెత్తలా అన్నాను. మిమ్మల్ని విడిచి నేను ఎక్కడికి వెళ్తాను చెప్పండి అంది భర్త ముఖంలో దీనత్వం చూసి. లేదు పార్వతి, ఇద్దరం కలిసే వెళదాం. కొన్నాళ్లపాటు పెద్దవాడి దగ్గరికి వెళ్ళుందాం, తర్వాత అక్కడే ఉన్న పెద్దదాని దగ్గరికి. హైదరాబాద్ నాకు విసుగ్గానే ఉంది అంటూ ఆ రోజే పెద్ద కొడుకు సీతారాంకి ఫోన్ చేశాడు. అదేంటి నాన్నగారు అలా అంటారు? నేనే మిమ్మల్ని పిలుద్దాం అనుకుంటున్నాను. మీరెంతకాలం ఉన్నా నాకు అభ్యంతరం లేదు. రిజర్వేషన్ అవగానే ఫోన్ చేయండి అన్నాడు. కొడుకు దగ్గర నుండి గ్రీన్ సిగ్నల్ రాగానే కామేశం రిజర్వేషన్ కోసం ప్రయత్నించడం, రిజర్వేషన్ దొరకడం, ఆ వారంలోనే ప్రయాణానికి సన్నద్ధమవడం జరిగిపోయాయి. ఏమిటమ్మా ఇంత హఠాత్తుగా ఈ ప్రయాణం? అడిగింది సుమ రాత్రి భోజనాల సమయంలో. అదే ప్రశ్న చెల్లాయి అడగడంతో తండ్రి వైపు చూశాడు రాజారాం. ఏమిటో వాళ్ళని చూడాలనిపిస్తోంది ఈ మధ్య. ఏడెనిమిది నెలల క్రితం వాణ్ణి పిల్లల్ని గృహప్రవేశం అప్పుడు చూడడమే అంది పార్వతమ్మ. వాళ్ళకి మిమ్మల్ని చూడాలనిపించాలిగా. ఏది ఆనాటి నుండి ఈ రోజు వరకు ఒక్క ఫోనైనా చేశాడా? రమ్మన్నాడా? నిష్ఠూరంగా అన్నాడు కొడుకు. మేం తల్లిదండ్రులం, మాకందరూ కావాలి. అయినా అక్కడ ఉండిపోంగా. తల్లి అలా అనేసరికి రాజారాం ఏమీ మాట్లాడలేకపోయాడు. రాత్రి కూతురుతో అంది, నీ దిగులు నాకు తెలుసు. నీ పనులు నువ్వు చేయడం నేర్చుకో. అమ్మా నాన్న ఎల్లకాలం మీతో ఉండరు. సర్దుకోవడం నేర్చుకుంటే పెద్ద అనేది ఇంట్లో లేదు. అక్కడైనా మమ్మల్ని ప్రశాంతంగా ఉండనీయండి అని. త్వరగా వచ్చేయండి అత్తయ్య అని మాత్రం అంది రాజేశ్వరి ట్రైన్ కదులుతూ ఉంటే. తల్లిదండ్రుల రాకకు ఎంతగానో సంతోషించాడు సీతారాం. ఇంతకాలానికి పెద్ద కొడుకును చూడాలనిపించిందా అండి అత్తయ్య గారు అంది పెద్ద కోడలు విమల. అది నిష్ఠూరమని తెలుసు ఆమెకి. సమాధానం ఎలా చెప్పాలో కూడా తెలుసు. కానీ మాటల యుద్ధంతో ఇంట్లో అడుగు పెట్టడం ఆమెకి ఇష్టం లేదు. అందుకే ముందు ఇంట్లో అడుగు పెట్టని అమ్మ కోడలు పిల్ల, తర్వాత అన్నీ మాట్లాడుకుందాం అంది నవ్వేస్తూ. అయ్యయ్యో, మిమ్మల్ని వీధిలోనే నిలబెట్టేశానా, రండి రండి అంటూ స్వాగతించింది. పెళ్ళైన దగ్గర నుండి రాజారాం తల్లిదండ్రులతోనే ఉన్నాడు. ఉద్యోగరీత్యా సీతారాం ఎప్పుడూ దూరంగా ఉండడం చేత వాళ్ళింట్లో రోజుల తరబడి ఉండే అవకాశమే రాలేదు పార్వతమ్మ కామేశాలకి. వారాల తరబడి ఎక్కువ ఉండేది కొడుకు, కోడలు, పిల్లలు వీళ్ల దగ్గరే. పెద్దతోటి కోడలు పిల్లల కోసం చిన్నామెందుకు చేయాలి? అందుకే పార్వతమ్మదే మొత్తం పనంతా. ఆ సాయంత్రం ఇల్లంతా కలయి తిరుగుతూ, గృహప్రవేశం అప్పుడు సరిగ్గా చూడడం అవలేదు కానీ మూడు పడగదులతో అన్ని సౌకర్యాలతో చాలా బాగుందే అమ్మ ఇల్లు అంది మెచ్చుకుంటూ. బాగుందిగానండి అత్తయ్య గారు, ఇప్పుడు అనిపిస్తోంది చిన్నిల్లు అయితే బాగుండేదేమోనని. ప్రతీ నెల బ్యాంకులోను వేలల్లో కట్టడం చాలా కష్టంగా ఉంది. దిగిన తర్వాత తప్పదుగా, అందుకే నేను ఉద్యోగంలో చేరక తప్పలేదు. Part time lecturer, part time అన్న మాటే కానీ చచ్చే చాకరీ చేస్తున్నారనుకోండి. అదిగాక సాయంత్రం కంప్యూటర్ క్లాసులకు అటెండ్ అవుతున్నానా, ఊపిరి సలపడం లేదనుకోండి. ఓ పక్క ఎదిగి ఎదగని పిల్లలు, చదువులు, వాళ్ళని కనిపెట్టుకోవడాలు, ప్రాణం విసిగిపోతుందనుకోండి అంది విమల. ఇప్పుడే ఇలా అంటే ఎలా? సంసారం అన్న తర్వాత ఇవన్నీ తప్పవు. ఇప్పుడు కష్టపడితే రేపు కాస్తైనా సుఖపడతావేమోననే ఆశ. ఆ ఆశతోనే కదమ్మా నలుగురు పిల్లల్ని పెంచి పెద్ద చేసింది. కూతురు రెండు పురుళ్లతో పాటు మీ ఇద్దరి కోడళ్ళ పురుళ్ళు నా బాధ్యతే అయ్యాయా? తల్లి లేని పిల్లని దాన్ని, వైద్య సదుపాయం లేదని నిన్ను నా దగ్గర పెట్టుకోవాల్సి వచ్చిందా లేదా? ఇంత చేసినా ఆయన రిటైర్ అయినా బాధ్యతలు తీరాయా? ఇంకా సుమ పెళ్ళికుంది, దాన్ని చదువయ్యేదెప్పుడు, పెళ్ళయ్యేదెప్పుడు? ఏది ఏమైనా రిటైర్మెంట్ తర్వాత వచ్చిన డబ్బు మీ అందరికీ పంచినట్టుగా దాని పేరిట కొంత ఉంచాం. చాలకపోతే అప్పు చేసైనా చేస్తాం. కొడుకుల్ని ఈ విషయంలో బాధించే ఉద్దేశం ఆయనకి లేదు. నువ్వు చదువుకున్నావు, అందుకని ఉద్యోగం చేసే అవసరమూ లేదు. ఇల్లు, పిల్లల్ని, వాణ్ణి జాగ్రత్తగా చూసుకుంటే అంతకన్నా ఫిక్స్డ్ డిపాజిట్ ఏదీ ఉండదు. పిల్లలు స్థాయికి వచ్చిన తర్వాత నీ ఇష్టం అంది పార్వతమ్మ. విమల విన్నది గాని ఏమీ అనలేదు. మర్నాటి ఉదయం విమల పనులతో సతమతమవుతూ పిల్లల్ని కసురుతూ కిచెన్ ఆర్కెస్ట్రా వినిపిస్తూ ఉంటే చూస్తూ కూర్చోలేకపోయింది పార్వతమ్మ. నాకు పనులు చెప్పమ్మా, చేసి పెడతాను అంది. ఎన్ని పనులని చెప్పమంటారు? పిల్లల్ని తయారు చేయాలి, వాళ్ళకి టిఫిన్ తయారు చేసి అందివ్వాలి. నేను తయారై ఇంత టిఫిన్ బాక్సులో పెట్టుకొని ఏడున్నర కల్లా పరిగెత్తాలి. మరి వంట? రోజు ఆయన వంట చేసి తనింత తిని క్యారియర్ సర్దుకొని పిల్లల్ని పంపించి బ్యాంక్కి వెళ్ళిపోతారు. నేను క్యాంటీన్లో తింటాను అంది విమల. ఇదేం విడ్డూరమే తల్లి, వాడేనాడైనా గరిట పట్టుకున్నాడా? వాడొండుకొని తినడమేమిటి, నువ్వు బయట తినడమేమిటి, బయటి వాళ్ళని పోషించడం ఏమిటి? ఇది ఇలా అయ్యే పని కాదు. ఇవాళకి టిఫిన్ పట్టుకెళ్ళిపో, వంట పని నేను చూసుకుంటాను. బాగుంది అత్తయ్య గారు, మీకు మేం చేయడం పోయి మీరు మాకు చేయడమా? మీ అబ్బాయి వింటే ఊరుకోరు. ఎల్లకాలం చేస్తామండం లేదు, మేము ఉన్నంతకాలం. ముందు ఫ్రిడ్జ్లో నుంచి కూరలు తీసి పడేయ్, నేను వంట పని చూసుకుంటాను అంటూ వంటలోకి చొరబడింది పార్వతమ్మ. విమల కాలేజీకి పరిగెత్తింది. క్యారియర్ కడుతున్న తల్లిని చూసి టిఫిన్ తినడం ఆపుచేసి, నువ్వు టిఫిన్ క్యారియర్ కడుతున్నావేమమ్మా, విమి ఏమైంది అడిగాడు సీతారాం. ఉదయమే కాలేజీకి వెళ్ళిందిగా, ఇంత తొందరగానా? అయినా రోజు నేను డ్రాప్ చేస్తున్నాగా, తన క్లాసులు పదకొండు తర్వాత కదా ఆలోచిస్తూ అన్నాడు. నాకేం తెలుస్తుందిరా, కంప్యూటర్ క్లాస్ అంది, సాయంత్రం త్వరగా వస్తుందేమో.
పిల్లలు స్కూళ్ళకు అంతకు ముందే వెళ్ళిపోయారు. కామేశం అంతా గమనించాడు. కానీ భార్యనేమీ అడగలేదు. సాయంత్రం ఐదు దాటిన తర్వాత వచ్చింది విమల. స్నానం చేసొచ్చి పిల్లల చదువు దగ్గర కూర్చుంది గాని వంట ప్రయత్నం ఏమీ చెయ్యలేదు. ఉండబట్టలేక రాత్రి వంట ఏం చేద్దాం అని అడిగేసింది పార్వతమ్మ. చెయ్యడానికి ఏముంది, ఉదయం మిగిలిన అన్నం వేడి చేసుకుని ఉన్న వాటితో సర్దుకొని తినేయడమే. ఇలా వేడి చేసుకొని తిండాలు మన ఇళ్లల్లో ఉన్నాయా? ఇదేం అలవాటు? మరేం చేయమంటారు? ఈ రోజుల్లో రెండు పూట్ల కిచెన్లో మగ్గడానికి ఎవరికి మాత్రం వీలవుతోంది? అందరిళ్లల్లోనూ అంతే. టైం లేదని కదమ్మా నీ బాధ. సాయంత్రం వంట కూడా నేనే చేస్తాలే. ఇలా వేడి చేసుకొని తిండాలు మీ మామయ్యకి ఇష్టం ఉండదు అంటుంటే మీ అబ్బాయికి ఇష్టం ఉండదు, కానీ ఏం చేస్తాం, తప్పడం లేదు అంది విమల తేలిగ్గా. పార్వతమ్మ మాట్లాడకుండా కుక్కర్ స్టవ్ మీదకెక్కించి కందిపప్పు వేయించి పచ్చడి చేసి నాలుగు బంగాళదుంపల్ని వెతికి వేయించింది. ఏంటమ్మా ఈ రోజంతా స్పెషల్గా ఉంది, వేడి వేడి భోజనం, కంది పచ్చడి అదిరిందనుకో, వెల్లుల్లి వేసావేమో మంచి రుచి వచ్చింది, మరి కొద్దిగి అంటూ మరో వాయి కలుపుకొని తిన్నాడు సీతారాం. అవునానమ్మా అంటూ పిల్లలు ఇష్టపడి తిన్నారు. విమల ముఖం ముడుచుకొని భోజనం అయిందనిపించింది. భోజనాల తర్వాత వంటిల్లు సర్దుకొని వచ్చి పడుకోబోయే ముందు భర్తతో అంది పార్వతమ్మ, తిండికి ఎంత వాచిపోయాడో కన్నా, ఎంత ఆత్రంగా తిన్నాడో చూశారా? ఇకనే ఆ కోడలికి చేసొచ్చావుగా, ఇక ఇక్కడ ఆ పోస్టులో స్థిరపడిపో. నీ ఉద్యోగానికి రిట్రెంచ్మెంట్ లేదు, రిటైర్మెంట్ అంతకన్నా లేదు. నువ్వు వచ్చావని పనులు ఎంత చక్కగా ఒప్పగించిందో చూసావా అన్నాడు కామేశం. ఏం చేస్తాను చెప్పండి, కన్నపేగు. నిజమే, కాదనలేదు. ఆడవాళ్లు పనులు పంచుకొని సహకరించుకోవాలని తెలీదా ఆ పిల్లకి? ఉద్యోగం చేసే ఆడవాళ్ళందరూ ఇలానే ఉన్నారా? అసలు మనం రావడం ఇష్టం లేదేమో. అయ్యో అదేం మాటండి, అయినా పాల కోసం రాళ్ళని మోయాలి తప్పదు అంది. అదే రాత్రి పడగ్గదిలో భార్యను నిలదీసి అడిగాడు సీతారాం. ఎప్పుడూ లేనిది ఈరోజు టైం టేబుల్ మార్చావేంటి? అమ్మని వంటగదిలో కుక్కి అంత ఉదయాన్నే కాలేజీకని వెళ్ళాల్సిన పనేం వచ్చింది? కంప్యూటర్ క్లాసులని కొత్తగా ఎప్పుడు మొదలుపెట్టావు? అది మాత్రం ఎన్ని గంటలని? మనం అక్కడ ఎన్నాళ్ళున్నా ఎవరిని పని ముట్టుకోనీయకుండా అందరికీ అమర్చి పెట్టిందమ్మ. వాళ్ళు మన ఇంటికి వచ్చినప్పుడు చేసి పెట్టే బాధ్యత మనకి లేదా అని. నేను ఎప్పటి నుండో కంప్యూటర్ క్లాసులకు అటెండ్ అవ్వాలనే అనుకుంటున్నాను. నాకు నా కెరియర్ ముఖ్యం. ఎవరెవరికో చేసి పెట్టాల్సిన పనేమీ లేదు. అక్కడ ఆ కోడల్ని కూర్చోబెట్టి చేస్తున్నప్పుడు ఇక్కడ కొడుకు పిల్లలకు చేయడానికి ఏం కష్టం వచ్చిందిట? అయినా నా వంటలు వాళ్ళెవరికీ నచ్చవు, అర్థం చేసుకోండి అంతే, మరి నన్ను విసిగించకండి అంటూ ముసుగు తన్నింది విమల. టైం టేబుల్ తెలిసింది కాబట్టి ఉదయాన్నే పనుల్లోకి చొరబడింది పార్వతమ్మ.
పనిలో తోడు పడినా అని అడగకుండా కాలేజీకని టిఫిన్ చేసి క్యారియర్ పట్టుకొని బయలుదేరింది విమల. అత్తయ్య గారు, మీరున్నన్నాళ్ళు మీకు ఇష్టం వచ్చినట్లు వండండి, నాకు చేతకావు కానీ మీ వంటలంటే నాకు చాలా ఇష్టం అంది వెళుతూ. నువ్వు తొందరగా తెమిలితే కోడలు నీతో తీసుకెళ్లేవాడివిగా అంది కొడుకుతో పార్వతమ్మ. ఉద్యోగాలన్న తర్వాత ఎవరి దారి వారిదమ్మా అన్నాడు సీతారాం భార్య మీది కోపాన్ని బయటికి రానీయకుండా. తల్లి తండ్రి వచ్చారని తెలిసి ఆ మధ్యాహ్నమే పరిగెత్తుకొచ్చింది శారద. పలకరింపులు పరామర్శలు అయిన తర్వాత తల్లి దగ్గరగా చేరి ఆమె భుజాల చుట్టూ చేతులేసి, నీకో శుభవార్తమ్మా అంటూ గుసగుసలాడింది. ఇంతవరకు చెప్పలేదేమే? అయినా ఇద్దరు తర్వాత వద్దనుకున్నారు కదే, మళ్ళా ఇప్పుడేమిటి? ఆయనకి మగపిల్లాడు కావాలటమ్మా. నాకును. కావచ్చే, కానీ ఈసారి ఆడపిల్లయితే మీ ఆయనేమో సముద్రాల అవతల, మీ అత్తమామలేమో కాశీ రామేశ్వరాల మధ్య వారధి కట్టి అక్కడ నీళ్లు ఇక్కడ, ఇక్కడ నీళ్లు అక్కడ గుమ్మరిస్తూ భారతదేశం అంతా పావనం చెడులో తరిస్తున్నారు కదే. ఇక్కడ నిన్ను చూసేదెవరు, చేసేదెవరు? సుఖానున్న ప్రాణాన్ని ఆ సమయానికి ఆయన వచ్చేస్తారమ్మా, వాళ్ళు వస్తారు. అందాక నువ్వున్నావు, నాకేం భయం? ఈ డెలివరీ అయిపోగానే పెద్దవాళ్ళిద్దరినీ నీ దగ్గర వదిలేసి నేను ఆయనతో అమెరికా వెళ్ళిపోతాను. అక్కడ నాకు ఉద్యోగం వస్తుంది, బాగా సంపాదించుకొని ఐదారేళ్లు పోయిన తర్వాత వస్తాం అంటూ ఎన్నో చెప్పింది. ఆమె మాటల్లో అమెరికా డాలర్లు తప్ప ఇండియా రూపాయలు ధ్వనించలేదు. తన చుట్టూ ఉన్న ప్రపంచం మారుతుందనుకుంది కానీ తన ఇంట్లో కూడా ఇంత మార్పా? మనం ఎవరి చేతుల్లో ఉన్నాం? మన స్వేచ్ఛ ఏమైంది? స్వతంత్రం ముందులాగా ఇప్పుడు ఇలాగా, ఎక్కడికి మన పరుగు అని ఆవేదన పడింది పార్వతమ్మ. మూడవగానే పిల్లలు స్కూళ్ళ నుండి వచ్చేస్తారని ఆటో ఎక్కేసింది శారద. ఉన్న నాలుగు గంటల్లో ఓ గ్లాసుడు మంచినీళ్లు, ఓ కప్పు కాఫీ తప్ప ఏమీ ఇవ్వలేకపోయింది పార్వతమ్మ. చేసి పెడదామన్నా ఇంట్లో ఎక్కడా ఉప్మా రవ్వైనా కనిపించలేదు. కడుపుతో ఉన్న పిల్లకి ఏమీ చేసి పెట్టలేకపోయానే అని బాధపడ్డం తప్ప మరేమీ చేయలేకపోయింది. ఓ వారం పోయిన తర్వాత రాత్రి భోజనాల దగ్గర, ఓ నాలుగు రోజులు దాని దగ్గరుండి వండి పెట్టొస్తాన్రా, నెలలు పైబడుతున్నాయి కదా, ఎవరైనా చేసి పెడితే తినాలని ఉంటుంది అంది కొడుకుతో. సీతారాం పెదవి కదల్చకముందే, అయితే వచ్చింది మమ్మల్ని చూడడం కోసం కాదన్నమాట అంది విమల. సీతారాం భార్య ముఖంలోకి చూశాడు గాని ఏం అనలేదు. అదేంటమ్మా అలా అంటావు, నాకెవరైనా ఒకటే, కాకపోతే దాని పరిస్థితి వేరు, ఏం పర్వాలేదు, మీరిక్కడే ఉండండి అంది తలెత్తకుండానే. కామేశం భార్య వంక చూశాడు. పార్వతమ్మ నోరు మెదపలేదు. రెండు రోజులు పోయిన తర్వాత, మీరందరూ స్కూళ్ళకి ఆఫీసులకి వెళ్ళిన తర్వాత దాని దగ్గరికి వెళ్ళి కాసేపు కూర్చుని మళ్ళా మీరు వచ్చే వేళకు వచ్చేస్తాన్రా అంది పార్వతమ్మ. తల్లి అంత దీనంగా అడుగుతూ ఉంటే సీతారాం మనసు అదోలా అయింది. ఏంటమ్మా ఈ మాటలు? శారద నీకెంతో నాకు అంతే. డబ్బు ఖర్చు అటుంచి ఇక్కడ బస్సుల్లో ఆటోల్లో ప్రయాణం అంత సుఖం కాదమ్మా. ఇదేం వైజాగ్ కాదు, మనమో మూల అదో మూల. నాలుగు రోజులు పోయాక నేనే అక్కడికి పంపిస్తాను, ఉండాలన్నన్నాళ్ళు ఉండిరండి అని అన్నాడు. అన్నాడే కానీ వారమైనా నోరు మెదపలేదు. ఇది అయ్యే పని కాదని ఇంటికి తాళాలు వేసి భార్యను తీసుకొని కూతురు దగ్గరికి బయలుదేరాడు కామేశం. తల్లిదండ్రిని చూసి ఆనందించింది. దారిలో వాళ్ళు కొని తెచ్చిన పళ్ళు స్వీట్లు అందుకుంటూ మా మంచి అమ్మ అంటూ ముద్దు పెట్టేసింది. ముద్దుల తర్వాత కానీ మళ్ళీ మేము నాలుగులోగా వెళ్ళిపోవాలి, నీకేం కావాలో చెప్పు చేసి పెడతాను అంది. అప్పుడే వెళ్ళిపోతారా? నే వెళ్ళనిస్తానా? అయితే మినపసున్ని కావాలి. రాగానే జోళ్ళేసుకొని పావు గంటలో కావలసినవన్నీ తెచ్చాడు కామేశం. వెంటనే పార్వతమ్మ పనిలో జొరబడి పని చేస్తూ ఉంటే వేగుతున్న మినుముల వాసనల్ని పీలుస్తూ, అమ్మా నిజంగా మన ఇంట్లో ఉన్నట్టుందే ఈ వాసనలు పీలుస్తూ ఉంటే అంది శారద. నిజమే, మనిషితో పాటు జన్మ జన్మల వాసనలు ఎలా సంక్రమించి మనిషి నుండి మనిషికి ఆ వంశంలో వ్యాపిస్తూ పోతాయో ఈ వాసనలు అంతే. సంస్కారాన్ని బట్టే ఇవీను. బయట తిళ్ళకి అలవాటు పడ్డ మీకు ఇవేవీ అర్థం కావు అంది. నేను నేర్చుకుంటాలే అమ్మా, నాకు రాందేం కాదు అంటూ తల్లికి సహకరించింది. ఓ సున్నుండ తన చేత్తో కూతురికి తినిపించి ఓ సీసా నిండా నింపి మరికొన్నింటిని మీ అన్నయ్య వాళ్ళకే అంటూ పట్టుకొని బయలుదేరింది భర్తతో ఆదరా బాదరాగా. ఇంటికి చేరేసరికి విమలొచ్చేసింది అప్పటికే. ఎక్కడికో వెళ్ళినట్టున్నారు అంది. పార్వతమ్మ మినప సున్నుండల సీసా టేబుల్ మీద పెడుతూ అంతా వివరంగా చెప్పింది. విమల ఏం మాట్లాడలేదు కానీ భర్తతో ఏం చెప్పిందో సీతారాం అడిగేశాడు. ఇల్లలా వదిలి వెళ్ళడం మంచిది కాదమ్మా, పట్టపగలే ఇల్లు దోచేస్తున్నారు అని. మరి మేము ఇక్కడికి రాకముందు ఇంటికి ఉండేది తాళమే కదా అని అనబోయి ఊరుకుంది పార్వతమ్మ. ఇక నేనే వెళ్తాను, రెండు మూడు రోజులకు ఒకసారి నన్ను బసెక్కించండి చాలు, దారి నాకు తెలిసింది కదా, నాకేం భయం అందా రాత్రి భర్తతో. అది కాదు పార్వతి, ఉదయం నుండి ఇక్కడ పనిచేసి మళ్ళీ అక్కడికెళ్ళి అక్కడ పనిచేసి తిరిగొచ్చి మళ్ళా ఎక్కడ అంత సులభం అనుకుంటున్నావా? ఎంత శ్రమ ఆలోచించు అన్నాడు. అలవాటైతే ఏదీ శ్రమ లేదు అంది. మరో రెండు రోజులు పోయిన తర్వాత జాగ్రత్త, వెళ్ళగానే ఫోన్ చెయ్యి అంటూ అయిష్టంగా పార్వతమ్మని బస్సెక్కించి ఎక్కడెక్కడ ఏ బస్సు మారాలో చెప్పి ఇంటికి చేరి ఫోన్ దగ్గరే కూర్చుండిపోయాడు. ఓ గంటన్నర తర్వాత చేరినట్టు ఫోన్ చేసింది. కానీ సాయంత్రం ఐదు దాటినా భార్య జాడ కనబడలేదు. కూతురికి ఫోన్ చేశాడు.
అమ్మ ఎప్పుడో బయలుదేరిపోయిందంది. కామేశానికి కంగారు ఎక్కువైంది. ఇంతలో విమలా పిల్లలు వచ్చేశారు. అత్తగారేరి? వరండాలో జోళ్లు కనబడ్డం లేదు అంటూ అడిగేసింది. శారద దగ్గరికి వెళ్ళింది. మరి మీరు? ఇంటి కాపలాకు ఉండిపోయాను అన్నాడు. విమల ఏమనక బాత్రూంలోకి వెళ్ళిపోయింది. కామేశం ఉండబట్టలేక జోళ్లేసుకొని బయలుదేరబోతుంటే వచ్చేసింది పార్వతమ్మ. గబగబా ఎదురెళ్ళి మంచినీళ్ళ గ్లాస్ అందించాడు రిలీఫ్గా. వస్తూనే కాళ్ళు కడుక్కొని వంటగదిలోకి జొరబడి కాఫీ కలిపి కప్పుల్లో నింపి పిల్లలకి బోర్నివిటా కలిపి టీపాయ్ మీద పెట్టి టిఫిన్ ఏదైనా చేస్తాను అని అంటూ ఉండగా విమలొచ్చి, అయ్యో కాఫీ మీరే కలిపారా, నే చేద్దును కదా అంటూ కాఫీ కప్పు అందుకుంది. శారద గురించి విమల అడగలేదు, పార్వతమ్మ చెప్పలేదు. రాత్రి భర్తతో అంది, శారద తన సెల్ ఫోన్ని నాకు ఇచ్చేసింది, తను వేరే కొనుక్కుంటుందిట, ఇక రోజూ దాంతో మాట్లాడొచ్చు, మీరు రాలేదని బాధపడింది, రేపు మీరు వెళ్ళండి అంటూ ఎన్నో కబుర్లు చెప్పింది. అంతా విని, బాగా అలసిపోతున్నావు పార్వతి, ఇలా అయితే ఆరోగ్యం చెడిపోతుంది సుమా అంటూ హెచ్చరించాడు. నెల రోజులే, ఈలోగా వాళ్ళ అత్తామామలు వచ్చేస్తారు అంది. అమాయకురాలా, సరే పడుకో, మళ్ళా ఉదయాన్నే లేవాలి అంటూ ఆమె గుండె వరకు దుప్పటి కప్పి తను మేను వాల్చాడు. కూతురు సెల్ ఫోన్ ఇచ్చినందుకు పార్వతమ్మ సంతోషించిందేమో గాని విమలకి విసుగ్గానే ఉంది. కోతికి కొబ్బరికాయ దొరికినట్టు అంటూ విసుక్కుంది. తల్లి గారాబం ఎక్కువ అవడంతో శారద తన కోరికలన్నీ సెల్ ఫోన్లో చెప్పసాగింది. ఓ రోజు ఉల్లి పెసరట్టు, ఇంకో రోజు కందా బచ్చలి కూర, మరోనాడు రవ్వలడ్డు, ఇలా పిచ్చి పిల్ల అంటూ కూతురు కోరికలకు అనుగుణంగా మసులుకోసాగిందా తల్లి. అంచేత రోజు విడిచి రోజైనా కూతురు దగ్గరికి వెళ్ళవలసి వచ్చేది. ఓహో, ఏమి నయ్యగారాలు తొలి కాన్పులాగా అని విమల ఈసడించినా పార్వతమ్మ లెక్క చేయలేదు. ఓ రోజు ట్రాఫిక్ జామ్ వల్ల ఆమె ఇల్లు చేరేసరికి రాత్రి అయిపోయింది. సీతారాం తల్లి మీద చాలా చిరాకు పడ్డాడు. ఉంటే ఇక్కడైనా ఉండు, లేదా కూతురు దగ్గరికి వెళ్ళిపో, నాకు ఈ టెన్షన్ వద్దు, ఫోన్ చేసినా ఫోన్ ఎత్తవే, నువ్వు బయలుదేరిపోయావని అది అంటుంది. అంటే సెల్ ఛార్జింగ్లో లేదురా, లేకపోతే చెయ్యను, నాలుగు రోజుల వరకు వెళ్ళనులే అంది. అందుకని ఆ మర్నాడే భర్తను తీసుకొని ఆటోలో పరిగెత్తవలసి వచ్చింది. నడుం నొప్పిగా ఉందని శారద ఫోన్ చేస్తే మామూలు నొప్పి తప్ప మరేం కాదు అంటూ పెయిన్ బామ్ రాసి కాస్త తగ్గిందనగానే భర్తతో ఆటోలోనే తిరిగొచ్చింది. అప్పటికి విమల రాలేదు. వచ్చుంటే పెద్ద యుద్ధమే అయ్యేది. ఇంటికి తాళం వేసి వెళ్తారా అని కయ్యమాడేది. పెద్దాడన్నట్టు ఈ తిరుగుడొద్దు, అక్కడికే వెళ్ళుందాం, అసలు అక్కడ పిల్ల ఒంటరితనంతో బాధపడుతుంది అన్నాడు కామేశం నాలుగు రోజులు పోయి. మీకు అర్థం కాలేదు వాడి మాటలు. అసలు మనం అక్కడికి వెళ్ళకూడదు, ఎంత చాకిరీ అయినా వీళ్ళకే చేయాలి. ఈ రెండు నెలల్లో ఒక్కసారైనా చెల్లెల్ని చూడ్డానికి వచ్చాడా?
అమ్మ పెట్టా పెట్టదు, అడుక్కో తినొద్దన్నట్టుంది అంది. మర్నాడు మధ్యాహ్నమే సుమ ఫోన్ చేసింది. మీరక్కడికి వెళ్ళి రెండు నెలల పైనే అయ్యింది. నేనెంత చేసినా వదినికి తృప్తి లేకుండా ఉంది. నా చదువు సాగడం లేదు. మీరు త్వరగా వస్తారా, లేక నన్నే లేడీస్ హాస్టల్లో చేరిపోమంటారా? అంతేకాదు, ఇక్కడేదో కుట్ర జరుగుతోంది. ఎవరెవరో ఇల్లు చూసిపోతున్నారు. పెద్దన్నయ్య ఈ మధ్య చిన్నన్నయ్యకి తరచూ ఫోన్ చేస్తున్నాడు అంటూ. కామేశం వెంటనే సమాధానమిచ్చాడు. సొంత ఆలోచనలు తీసుకునేంత పెద్దదానివేవి కావు. మేం త్వరలోనే వస్తాం. అంతవరకు ఏ ఆలోచనలు చెయ్యకు అని. పెద్దాడు సొంతిల్లు కొనుక్కునేసరికి చిన్నాడికి ఇంటి మీద ధ్యాస కలిగింది. మనం ఉండగానే నేను, నా పెళ్ళాం, నా ఇల్లు అంటూ ఎవరి గూడు వాళ్ళు వెతుక్కునేటట్టున్నారు. వీళ్ళకి ఏ బంధాలు అక్కర్లేదు. మనల్ని మన ఇంట్లో నుంచి తరిమేసేలోగా మనం జాగ్రత్త పడాలి. ఇక వీళ్ళకి ఎంత చేసినా ఎడారిలో వాన కురిసినట్టే. పదండి, శారద దగ్గరికే పోదాం. వాళ్ళ అత్తామామ రాగానే దాన్ని వాళ్ళకి అప్పగించి వైజాగ్ పోదాం అంది పార్వతమ్మ. హఠాత్తుగా సామాన్ సర్దుకొని బయలుదేరబోతుంటే, నువ్వు పడే అతను చూడలేకన్నాను గాని నిజంగా వెళ్ళిపోమ్మన్నానా అమ్మా అంటూ అడ్డుపడ్డాడు సీతారాం. నువ్వన్నావని కాదురా, అది ఒంటరితనంతో బాధపడుతుంది. అందుకే రోజుకో కంప్లైంట్ చేస్తుంది. ఓ నెల రోజులు అక్కడుండి వైజాగ్ వెళతాం అంది. మీరింకా నా కంప్యూటర్ కోర్సు పూర్తయ్యే వరకు కనీసం మూడు నెలలైనా ఉంటారనుకున్నాను అంది విమల వీధి గడప వరకు వస్తూ. చెప్పాను కదమ్మా, అక్కడికి ఇక్కడికి మగ్గంలో కండలాగా తిరగలేకపోతున్నాను. మునుపట్ల ఆరోగ్యం లేదు. దాని తృప్తి కోసం కొన్నాళ్ళు అక్కడుండి వైజాగ్ వెళతాం. అక్కడ వాళ్ళకి క్షణం పడదు. అది సరే, గడప దాటక ముందే బొట్టు పెట్టు అంది. అత్తగారలా అనగానే విమల గబగబా లోపలికి వెళ్ళి చిటికెడు కుంకుమ తెచ్చి పెట్టబోతూ ఉంటే, అలా కాదు, ముందు నువ్వు పెట్టుకొని ఎదుటి వాళ్ళకి పెట్టాలి అంది పార్వతమ్మ. అదో రూలు ఉంది కదూ అంటూ అంటి అంటనట్టు తను పెట్టుకొని అత్తగారి నుదుటిన మిగిలింది మెత్తింది. సీతారాం ఆటో తెచ్చి తానెంతకు బేరమాడాడో చెప్పి బాయ్ చెప్పాడు. ఆటో ముందుకు సాగుతూ ఉంటే పార్వతమ్మ కళ్ళు తుడుచుకుంది పక్కకి తిరిగి. ఏమైంది అడిగాడు కామేశం. కళ్ళల్లో కుంకుమ పడింది అంది పార్వతమ్మ. నేనన్నానని కాదు, ఇన్నాళ్ళు ఆర్నిసులు ఆ కోడలికి ఎలా చేశావో అంతకన్నా ఎక్కువగా ఇక్కడా చేశావే. మరి గడప దాటి వెళ్ళేటప్పుడు కనీసం చేతిలో ఓ పండైనా పెట్టాలని తోచలేదా ఆ పిల్లకి? మనం మాటి మాటికి కొని తెచ్చే స్వీట్లు పళ్ళు ఇంటి నిండా ఉన్నాయే. మన ఇంటికొచ్చిన ఎవరికైనా మనం ఇలాగే పంపామా? విమలే ఇలా ఉందా? అందరూ ఇలాగే ఉన్నారా? లోకం ఇలా మారిపోయిందా? రోజులు మారడం అంటే ఇదేనా? బాధపడుతూ అన్నాడు కామేశం.
నేను పైకి అన్నానంటున్నారా? ఎవరికీ ఏమీ తెలియకపోలేదు. అంతా మర్చిపోండి, అక్కడైనా కాస్త ప్రశాంతంగా ఉందాం అంది పార్వతమ్మ. తల్లిదండ్రులను చూసి ఆనందించింది శారద. రెండు రోజుల వరకు కూతురికి వండి పెట్టడం, సాయంత్రం వాకింగ్కి తీసుకెళ్లడం తప్ప పెద్ద పనేమీ లేకపోయింది పార్వతమ్మకి. మూడవ రోజు నుండి శారద భర్త వైపు బంధువులు, చుట్టాలు శారదను చూడ్డానికి వచ్చిపోవడం మొదలుపెట్టారు. ఉదయం వచ్చి సాయంత్రం వెళ్లేవాళ్లు కొందరైతే, రెండు రోజులైనా ఉండి శారదకి ఉచిత సలహాలిచ్చి వాళ్ళ వాళ్ళ భయం గొలిపే అనుభవాలను చెప్పేవాళ్ళు మరికొందరు. అందరికీ శారదకి చేసినట్టే కాఫీ, టిఫిన్లు, భోజనాలు అమర్చి మర్యాదలు చేయడంతోటే కాలం సరిపోతుంది. ఓ రోజు రాత్రి పార్వతమ్మకి గుండెల్లో నొప్పి, ఆయాసం వచ్చాయి. కంగారు పడుతూ దగ్గరున్న డాక్టర్ దగ్గరికి తీసుకెళ్లాడు. ఆయన పరీక్షించి బలమైన ఆహారం, విశ్రాంతి కావాలి అంటూ సలహా ఇస్తూ టానిక్కులు రాసి పంపాడు. మనం ఎందుకు వచ్చాం, ఏం జరుగుతుంది అంటూ బాధపడ్డాడు కామేశం. వారం పది రోజులు కూర్చుంటూ లేస్తూ పనులు చేసుకోసాగింది. కామేశం సీతారాంకి ఫోన్ చేశాడు. విమల ఫోన్ ఎత్తి అంతా విని, మా మీద నింద వేస్తున్నారా? కూతురు కూతురు అంటూ అనారోగ్యం తెచ్చుకుంది గాని ఇక్కడ బాగానే ఉంది అంటూ ఫోన్ పెట్టేసింది. కామేశం నోరెత్తలేకపోయాడు. ఆ రాత్రే శారద అత్తగారు ఫోన్ చేశారు. మేమిప్పుడు అలా రావడం అవదు, డెలివరీ టైంకి ప్రయత్నిస్తాం, శారద ఆరోగ్యం జాగ్రత్త, రెగ్యులర్ చెకప్ చేయించండి అంటూ. అత్తగారు ఫోన్ చేసి మీ అమ్మా నాన్న అక్కడున్నారుగా, నీకేం భయం లేదని ధైర్యం చెప్పింది. ఎవరెవరికో సేవలు చేయడం కన్నా నా పిల్లలకే చేసుకుంటాను పదండి, శారదతో వైజాగ్ పోదాం అంది పార్వతమ్మ. నేను రాను, నా పిల్లల చదువు పోతుంది అంది శారద. ఈ ఎల్కేజీ యూకేజీ అక్కడా ఉన్నాయి పదా, అక్కడ ఇల్లు తగలబడిపోతుంది, వెళ్ళి కాచుకోవాలి అని చెప్పగానే కాసేపు గునిసి రావడానికి సిద్ధపడింది. తత్కాల్లో రిజర్వేషన్ చేయించాలని బయలుదేరుతూ ఉంటే, నాన్న సుమకి రాజీకి క్షణం పడ్డం లేదు, నేను వీళ్ళ మధ్య వేగలేకపోతున్నాను, వేరే ఇల్లు చూసుకున్నాను, త్వరగా మీరొస్తే మారతాం అంటూ రాజారాం ఫోన్ చేశాడు. కామేశం నవ్వుకున్నాడు. రిజర్వేషన్ కుదరగానే సీతారాంకి ఫోన్ చేశాడు. గోదావరి కదలడానికి పది నిమిషాల ముందు సీతారాం వచ్చి పాఠం అప్పగించినట్టు, తమ్ముడు బిల్డర్ని ఎవరినో చూశాట, ఆ పాత ఇంటికి మరమ్మతులకి ఎంత పెట్టినా ఒకటే, అపార్ట్మెంట్కి ఇచ్చేయండి, వాడికి ఇల్లు కుదిరినట్టు అవుతుంది, అందులో మనకి నాలుగు వస్తాయి అన్నాడు. అయితే నాకు ఒకటి వస్తుంది కదమ్మా అంది శారద ఉత్సాహంగా. వస్తాయే, మీ నలుగురికి నాలుగు వస్తాయి, మేము మీకు ఇచ్చేసి తట్టా బుట్టా పట్టుకుని మేమే అద్దె కొంపకో పోతాం అంది పార్వతమ్మ. అవేం మాటలమ్మా, మేమంతా లేమా అన్నాడు సీతారాం. కామేశం కలగజేసుకొని, వద్దురా, మేమెవరి దగ్గర ఉండలేం, ఉండి చాకరీలు చేసి అనారోగ్యాల్ని తెచ్చుకోలేం. అందరికీ మెప్పులేని సేవ చేసిన మీ అమ్మ ఆరోగ్యం క్షీణించింది, విశ్రాంతి కోసం అని వస్తే ఏం జరిగింది?
పెనం మీద నుండి పొయ్యిలో పడినట్టయింది. మా శక్తి వంచన లేకుండా మిమ్మల్ని పెంచి ప్రయోజకుల్ని చేశాం. ఇక మా వల్ల కాదు. మాకు ఆస్తులు తప్ప ఆప్యాయతలు మమకారాలు అక్కర్లేదు. నేను ఇంటిని ఏ బిల్డర్కి ఇవ్వను. మీ బాధలు మీరు పడండి. మమ్మల్ని ఇలా ఉండనీయండి అన్నాడు. సీతారాం దిమ్మెరిపోయాడు. వెళ్ళొస్తాంరా, నువ్వు కోడలు పిల్లలు జాగ్రత్త అంది పార్వతమ్మ చెమ్మగిల్లిన కళ్ళతో గోదావరి ఎక్స్ప్రెస్ భారంగా ముందుకు పోతుంటే.
ఇదండి ఈరోజు కథ. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.